కాంగ్రెస్ ఎల్లప్పుడూ హిందూ ద్రోహి పార్టీనే. కాంగ్రెస్ గతంలో మరియు ఇప్పుడు చెప్పిన కొన్ని విషయాలు చూద్దాం. దేశ సంపద మీద మొదటి హక్కు ముస్లింలదే. మన్మోహన్ సింగ్. ప్రజల దగ్గర సంపదను సర్వే చేసి అందరికీ పంచుతాం. కాంగ్రెస్ మేనిఫెస్టో. దేశ సంపదలో ముస్లింలకు భాగస్వామ్యం కల్పించాలి. దేశ సంపదను ముస్లింలకు పంచుతుంది కాంగ్రెస్. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య. ముస్లింలకు దుస్తులు, ఆహారం, భాష మరియు వ్యక్తిగత చట్టాల ఎంపిక స్వేచ్ఛను కలిగి ఉండేలా కాంగ్రెస్ హామీ ఇస్తుంది. కాంగ్రెస్ మేనిఫెస్టో. దీన్ని బట్టి మీకేమర్థమైంది? కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే హిందువులు కష్టపడి సంపాదించుకున్న సంపదను ముస్లింలకు పంచడం ఖాయం. అందుకే అభివృద్ధి, రక్షణ, సంక్షేమంతో దేశాన్ని నడిపిస్తున్న బీజేపీకి ఓటేద్దాం. మన సంపదను కాపాడుకుందాం. హిందూ వ్యతిరేక కాంగ్రెస్ పార్టీని పాతరేద్దాం.
కమలం పువ్వు గుర్తుకు ఓటేద్దాం. మన కిషన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం.